హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేనైతే చూడండి బీరకాయలు, లేత బీరకాయలు కర్రీ చేస్తున్నా. ఎలా చేస్తున్నానంటే ఈరోజు ఎగ్తో బీరకాయ కర్రీ చేస్తున్నా. టేస్ట్ సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. నేనైతే బీరకాయల్ని బీరకాయ పప్పు వండుతా, బీరకాయ పాలు పోసి వండుతా, బీరకాయ పచ్చడి కూడా చేసుకుంటారు. బట్ నేను చేయను ఎక్కువ. నేను బీరకాయ ఎగ్గు కర్రీ చేస్తున్నా. మళ్ళీ నేను పచ్చిమిరపకాయల కారం ఎగ్గు బీరకాయ కూడా వండుతా. కాకపోతే ఈరోజు పచ్చిమిరపకాయల కారం వేయట్లేదు. కొంచెం ఇంట్లో అందరికి జలుబులు చేసినాయి. ఈ వెదర్ మొత్తం కూల్ వెదర్, బాగా చలి పెడుతుందండి, ఫుల్ చలి. అసలు లేబుద్ది కావట్లే కానీ తప్పదు కాబట్టి లేవాల్సి వస్తుంది. అసలు ఫుల్ చలి అండి. మేమైతే షాప్కి వెళ్ళేంత వరకు డోర్ తీయట్లేదు నేనైతే, అంత చలి పెడుతుంది. ఈ ఇయర్ అసలు చలి ఉండదు అన్నారు కానీ ఏమో చలి. ఇప్పుడైతే సన్నగా కట్ చేసుకుంటున్న బీరకాయలు సన్నగా కట్ చేసుకొని కర్రీ ఇంట్రెస్ట్గా వండుదాం అనుకుంటున్నా. నాకు ఇష్టం. చూడండి బీరకాయలు చూస్తేనే తినాలనిపిస్తుంది, అంత లేతగా ఉన్నాయి బీరకాయలు, చాలా బాగున్నాయి. సన్నగా కట్ చేసుకుంటున్నా. ఉల్లిగడ్డలు బీరకాయలు కట్ చేసుకోవాలి, కట్ చేసుకుంటున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే బన్నీ సన్నీ 1563 ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
బిస్కెట్లు నాన్న అలా రికార్డ్ అవుతుందా? నేను కట్ చేసే సౌండ్ కూడా రావాలి, వాయిస్ ఓవర్ ఇస్తున్నా, ట్రై చేస్తున్నా.
మీరు బీరకాయ కర్రీ ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నాని, నా ఎన్నైనా తెలుసా?
నేనైతే ఎగ్ బీరకాయ కర్రీ ఇలా చేస్తున్నా చూడండి.
375 watch hours. చూసినావా? ఏదైనా ఒక రోజు మొదలైంది, ఏదైనా అనుకుంటే అవుతుందా నాన్న?
ఏదైనా అన్నమైన కూరైనా వేడివేడిగా చేసుకొని తింటే ఈ చలికి మంచిగా అనిపిస్తుంది కదా.
అవునా కదా? నేను అవి చూపిస్తా అంతే.
ఇలా సన్నగా కట్ చేసుకుంటున్నా.
మానిటైజేషన్ అయినాకనైతే నేను ఫేస్ రివీల్ చేస్తాను. కానీ ఇట్లాంటివి పెట్టను కదా నేను, ఐఫోన్ మంచిగా
5 నిమిషాలు ఉండొచ్చు కర్రీ, ఏముందిలే కానీ కట్ చేసుకున్న టైం.
కుకింగ్ వీడియోలైనా సరే ఫేస్ రివీల్ తోటి మంచి సారీ కట్టుకొని వస్తాను కదా,
అది బరి అండి. రోజు పొద్దున్న హడావిడి, చలికి పొద్దుగా లేచి చేయాలంటే
చేస్తాను.
పిల్లల టైం అయిపోతుంది. అది అది హడావిడి హడావిడి, అసలు కిచెన్లో ఉరుకులే పెట్టాల్సి వస్తుంది వంటల కోసం. అందరిది అదే పరిస్థితి కదా, ప్రతి లేడీది అదే పరిస్థితి, ఉరుకులు పరుగుల లైఫ్. ఇప్పుడైతే గిన్నె పెట్టుకున్నా, గిన్నె వేడెక్కింది, నూనె పోసుకున్నా, 2 ఎండుమిరపకాయలు వేసుకుంటున్నా, కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా, ఆనియన్స్ కొన్ని ఆనియన్స్ వేసుకున్నా కదా, కొంచెం మంట తగ్గించుకుని పసుపు వేసుకుంటున్నా.
కొంచెం కలుపుకొని ఇప్పుడు బీరకాయలు వేసుకుందాం. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా, స్మెల్ బాగుంటుంది కదా, మంచిగా అనిపిస్తుంది బీరకాయ కర్రీలో, ఏ కర్రీలోనే బాగుంటుంది. ఇప్పుడైతే బీరకాయలు వేసుకుందాం. మంచిగా కలుపుకొని కొద్దిసేపు బీరకాయలు నూనెలో మగ్గనిద్దాం. సన్న మంట పెట్టుకోవాలండి, గ్యాస్ చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే అడుగంటకుండా. ఎందుకంటే మనం వాటర్ ఏం పోసుకోం కదా, ఎసరు పోసుకోం కదా, బీరకాయలో కొంచెం వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ తోటి కర్రీ అయిపోవాలి. అందుకని ఫ్రెండ్స్ ఒక చిన్న మాట, తల్లి తండ్రి ఎందరు పిల్లలైనా సాకుతారు, కానీ పెరిగి పెద్దయిన పిల్లల్ని మాత్రం తల్లిదండ్రులు సాదలేరు. అలా అని అది నిజమని తెలిసిన ప్రతి తల్లిదండ్రులు పిల్లల కోసం ఆరాట పడుతూనే ఉంటాం కదా. అది ఇంత డిజిటల్ టెక్నాలజీలో కూడా తల్లిదండ్రుల ప్రేమ మాత్రం తగ్గలే ఫ్రెండ్స్. ఇక్కడైతే అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చేస్తున్నా కదా. తిని తినక తల్లిదండ్రులు కష్టపడి పిల్లల్ని పెంచుతుంటే పిల్లలేమో వాళ్ళు తల్లిదండ్రులు ముసలోళ్ళు అయిపోయినాక తల్లిని కానీ తండ్రిని కానీ ఉంటే ఇద్దరు ఉండనే ఉండరు, ఎవరో ఒకరు ఉన్న తల్లో తండ్రో ఉంటారు. లాస్ట్కి వచ్చేసరికి ఆ ఒక్క తల్లిని సాదటానికి కూడా నువ్వా నేనా అని అన్నదమ్ములు పోటీ పడుతూ తల్లి ప్రేమ తండ్రి ప్రేమ గుర్తు లేకుండా సమాజంలో బ్రతుకుతున్నారు. కొందరు నేను చూసిన ఫ్రెండ్స్, అసలు తినే దాంట్లో బుక్కెడన్నం తల్లికి పెట్టే బదులు తల్లి ఏమి ఇంత తెచ్చి పెడుతుంది పిల్లలకి కొంగులు కట్టుకొని, కానీ ఇప్పుడు వీళ్ళు పెట్టడానికి మాత్రం వచ్చింది. ఇప్పుడు ఇక్కడైతే కారం వేసుకుంటున్నా, కొంచెం మసాలా ధనియా పౌడర్ కూడా వేసుకుంటున్నా, ఎందుకంటే మనం ఎగ్గు కొట్టి పోసుకుంటాం కదా, నీసు వాసన రాకుండా ఉంటుంది. అందుకని కొంచెం మసాలా ధనియా పౌడర్ వేసుకుంటే మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. మంచిగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మగ్గనిచ్చుకుందాం.
కొద్దిసేపు మగ్గనిద్దాం. చూడండి, బీరకాయలు మంచిగా మగ్గి నూనె పైకి వచ్చింది కదా. ఇప్పుడైతే ఒక 4 గుడ్లు కొట్టేసుకుంటున్నా. కొట్టి అంతే ఉంచితే మంచిగా ఎక్కడి అక్కడే మంచిగా గుడ్డు గుడ్డుకే ఉంటుంది. 4 కోడిగుడ్లు కొట్టేస్తున్నా. ఇట్లనే ఉంచుకుందాం ఒక 5 నిమిషాలు. కలపకుండా ఉంచుకుంటే మంచిగా మగ్గుతుంది చూడండి. ఇట్లా మంచిగా కలపకుండా ఉండాలి ఎగ్ అనేది. చూడండి, ఇప్పుడు ఇట్లా కలుపుకుందాం. మంచిగా దేని దానికే ఉంటుంది, కర్రీ కూడా బాగుంటుంది. బీరకాయ బీరకాయ ఎగ్ ఎగ్ లాగా మంచిగా ఇట్లా బాగుంటుంది. ఇట్లా మా కోడిగుడ్లు కొట్టిపోయంగానే కలిపితే నీసు వాసన కలిసి అట్లా మంచిగా అనిపించదండి. ఇట్లా ఎట్లా వేసుకోవాలి, బాగుంటుంది. ఎగ్ ఇట్లా ఉండాలి. అట్లా పీసెస్ పీసెస్ లాగా ఉంటే మంచిగా తినాలనిపిస్తుంది, బాగుంటుంది. ఏదైనా మనకు నచ్చినట్టు చేసుకొని తినాలి కదా. బీరకాయ ఎగ్ కర్రీ నేనైతే ఇలా చేస్తున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నా, ఇందాక వేసిన కదా, కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నా. చూడండి, వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే సూపర్ టేస్ట్ ఉంటుంది బీరకాయ. మొత్తానికైతే బీరకాయ ఎగ్ కర్రీ అయిపోయింది. నేనైతే బీరకాయ ఎగ్ కర్రీ ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి, ఓకేనా? 4 కోడిగుడ్లు అరకిలో బీరకాయలు ఎంత కర్రీ కావాలి చూడండి. ఈ బాక్స్లోకి అయితే మళ్ళీ కర్రీ ఏమి ఉండదు. రోజు కూరలు వండడానికి పెద్ద బాధ అవుతుంది. ఉదయం అంతా మళ్ళీ సాయంత్రం మళ్ళీ వండుకోవాల్సి వస్తుంది. ఫ్రెండ్స్, బీరకాయ ఎగ్ కర్రీ ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Bye friends. Please like, share, subscribe. Bye అండి.